బాబాయ్ నమస్తే, ఏం చేస్తుంటారు మీరు?
నేను బొమ్మలు తయారు చేస్తానండి. వినాయకుడి బొమ్మలు, మట్టి బొమ్మలు తయారు చేస్తున్నారు. కులవృత్తిదారుని, కుమ్మరి కులంలో పుట్టి కుమ్మరి కులానికి సంబంధించిన పనులన్నీ చేస్తుంటానండి. కుండలు, ప్రమిదలు ఇటువంటి వాటి కూడా అమ్ముతూ సేల్స్ చేస్తూ ఉంటానండి.
ఓకే, అంటే బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన ప్రధానంగా చూస్తుంటే మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, 4 నెలలు గడిచిపోయింది.
బీసీ సమాజం
ఎలా ఉందంటారు ఈ 4 నెలల కూటమి ప్రభుత్వ పాలన అనేది?
ఇప్పుడు మనకి ప్రస్తుతానికి మన ప్రభుత్వంలో కొన్ని పథకాలు అమల్లోకి వచ్చినాయండి. మనకి పింఛను 4,000 రూపాయలు ఇస్తున్నారు, అవి ఇచ్చారు. తర్వాత మనకి గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారు, గ్యాస్ ఇచ్చారు. అట్లా 2-3 పథకాలు అమల్లోకి వచ్చినవి. అనుకోని కారణాల వల్ల మనకి తుఫాను ఇటువంటి రావటం వలన గవర్నమెంట్కి కొద్దిగా డబ్బులు వెసులుబాటు లేక కొన్ని పథకాలను కొన్న 4 నెలల్లో కూడా ఆపేసిన విధానం కరెక్టే. అది దాని గురించి కొన్నాళ్ళు వ్యవధి టైం అడుగుతున్నారు. ఆ టైం అడిగిన తర్వాత 50 ఏళ్ళు కులవృత్తిదారులకు పింఛన్ ఇస్తా అన్నారు. దాని గురించి ప్రతి కులంలో కులవృత్తిదారులకు నడుములు అరిగిపోయి 50 ఏళ్లకి చాలామంది బాధపడుతున్నారండి. వారికి చంద్రబాబు గారు పార్టీ మన ప్రభుత్వం ప్రచారం చేసేటప్పుడు ఇది వైసీపీ ప్రభుత్వం మీద ప్రచారం చేసే కార్యక్రమాల్లో చంద్రబాబు గారు 50 ఏళ్ళు దాటిన బీసీ కులాల మొత్తానికి వాళ్ళకి పింఛనిస్తానని చెప్పారు. దాని గురించి బీసీలు ఎంతో ఎదురు చూస్తున్నారు. కానీ అనుకోని కారణాల బడ్జెట్ ప్రాబ్లమ్స్ ఉండటం వలన 3 నెలలకి 2 నెలలకి ఒక పథకాన్ని అమలు తెస్తున్నారు. దయచేసి బాబు గారు గుర్తుపెట్టుకొని ఈ పథకాన్ని వెంటనే అమలు చేయాలని బీసీ కులం తరఫున, కులవృత్తిదారుల తరఫున కోరుకుంటున్నారండి. ఇప్పుడున్న ప్రస్తుతానికి గ్యాస్ సిలిండర్లకు కూడా మహిళలు కొంతమంది బీసీల్లో కూడా ఇబ్బంది పడుతున్నారు. వారికి గ్యాస్ ఉచితంగా వేయటం వలన ప్రతి బీసీ కులాలు కానీ అగ్రవాల కులాలు అన్ని కులాలలో కూడా ఆనందదాయకం ఏర్పడినది దీపావళి సంపన్న సందర్భంగా. కాబట్టి బాబు గారు చెప్పిన వాటిని నెరవేర్చాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలండి.
చెప్పండి.
అసలు ముఖ్యంగా చూస్తే కనుక గతంలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన ప్రతి మాట నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అన్నీ నా అని ఓన్ చేసుకున్న జగన్మోహన్ రెడ్డి 11 సీట్లకు పరిమితం కావటానికి ప్రధాన కారణం ఏంటంటారు? ఇందులో ఏ సామాజిక వర్గం ఆయన్ని వదిలేసింది అనుకోవాలంటారు?
ఇప్పుడు నా ఎస్సీ నా బీసీ అనుకొని ఎస్సీలను చాలామంది చంపివేసి వారిని ఎన్నో బాధలకు గురి చేసి ఎస్సీలను కూడా నా ఓట్లు నేను చర్చీలు కట్టిస్తాను, అవి చేస్తాను, ఇవి చేస్తానని చెప్పి వారికి ఉన్న కరెంటు బిల్లులను మళ్ళీ బిల్లులు వేసి వారికి ఉన్న లోన్లను తీసేసి ఎస్సీ కార్పొరేషన్లు మైనస్లోకి తీసుకెళ్ళి వాళ్ళని చాలా ఇబ్బందులు గురి చేశారండి. బీసీ కార్పొరేషన్లు ఉన్న కులాలకు ఉన్నాయి కాకుండా ఎక్స్ట్రా చేసి వారికి జీతాలు ప్రాబ్లమ్స్ లేకుండా బీసీ కార్పొరేషన్ నిధులను వేరే వాటికి మరలించి బీసీలను కూడా చాలా ఇబ్బంది పడటం వలన బీసీలు అందరూ ప్రజలందరూ కలిసి తిరుగుబాటు ఏర్పాటు చేసి అతనికి నా ఇంటికి కూడా పీకలేరు, నన్ను ఏమీ చేయలేరు అనే నిదానాన్ని బయటికి తెచ్చిన కారణంగా ప్రజలందరూ కలిసి అతను గుణపాఠం చెప్పి 11 సీట్లకే పరిమితం చేశారు.
అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా ఆలోచించాలి. మరి జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్పింది ఏంటంటే, బడుగు బలహీన మైనార్టీ వర్గాలందరినీ నేను ఆదుకున్నాను, నేను ఇచ్చిన సంక్షేమ పథకాలతోనే వాళ్ళు లబ్ధి పొందారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు ఆపి పేదవాళ్ళని మరీ నిరుపేదలుగా మార్చేస్తున్నారు అనే మాట అయితే వాడుతున్నారు కదా, అది నిజమే అనుకోవచ్చు అంటారా?
అది మన జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పని ఏంటంటే బటన్ల వరకే పరిమితం. మనకు ఉన్న కొన్ని వేల వేల మందికి అతను 100-200 మందికి ఇచ్చి చదువులు దులిపేసుకున్నాడు. కొన్ని బటన్ల వరకు పరిమితమయ్యి అవి పథకాలు ప్రజల్లోకి వెళ్లకుండా ఈ మధ్యలో లబ్ధిదారులు పొంది మన ప్రజలను చాలా ఇబ్బందులకు గురి చేశారు. దానిని మనసులో పెట్టుకొని ప్రజలంతా కలిసి గుణపాఠం చెప్పి బుద్ధి చెప్పారు.
ఇదంతా ఏం కాదు, అంతా ఈవీఎంల మహిమ అని చెప్పి వైసీపీ నాయకులు గడిచిన 2 రోజులుగా మళ్ళీ అదే పాట పాడుతున్నారు కదా.
అంటే అంతకుముందు మీరు గెలిచింది కూడా ఈవీఎంల వల్లనేగా. మరి ఆ రోజు చెప్పలేదే వీళ్ళు, ఎందుకు చెప్పలేదు అంటే వాళ్ళకైతే ఓ న్యాయం, ఎదుటి వాళ్ళకైతే ఓ న్యాయంగా మాట్లాడతాం, వీళ్ళ జయం. కాబట్టి ఎదురువారిని బురద పోయటమే ఆ పార్టీకి ఉన్న లక్ష్యం. వాళ్ళకున్న నాయకులు కార్యకర్తలు అందరూ కలిసి ఇట్లా టీవీలలో మళ్ళీ నెట్లలో ప్రచారం చేసి ఎదురు పార్టీని దాడి చేసి ఉన్నది లేనట్టుగా చెప్పి దొంగ దొంగ అని వాళ్ళు ఎక్కువ కేకలేస్తారు, ఎదుటి దొంగలు అంటారు, వాళ్లే పెద్ద దొంగలు. ఇప్పుడు తెలిసిపోతుందిగా, ప్రతి నేరస్తుడు బయటకు వస్తున్నాడు. తప్పులు చేయబట్టాక ప్రతి ఒక్కరు పారిపోయింది. అసలు రాష్ట్రంలో వెలుగులోకి వచ్చి మాట్లాడిన నాయకుడేడు ఇప్పుడు? ఉన్నవారి ఎమ్మెల్యేలు కూడా కనపడకుండా పోయారు, మినిస్టర్లు లేరు, కొంతమంది పార్టీలు మారుతున్నారు. పార్టీలు మారాల్సిన కారణం ఏది? మంచివారైతే, పార్టీలో మంచివాళ్ళు అయితే వాళ్ళు యథాస్థితిగా తిరిగి ప్రజల్లోకి వచ్చి వారి కష్టాలు తెలుసుకొని వాళ్ళని అన్నీ మేము కూడా ఉన్నాం ఆదుకుంటామని చెప్పి ప్రజలకు ఇప్పుడు సేవలు చేయాలిగా. ఎవరిళ్లలో వాళ్ళుండి విదేశాల్లో ఉంటా, కొంతమంది వాట్సాప్ల్లో పెడతా వ్యవహారం చేస్తున్నారు. అది ఎట్లా న్యాయం అంటారు? న్యాయం కాదు.
అసలు ఈ ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. ప్రతిపక్షాన్ని అంటే జగన్మోహన్ రెడ్డి చెప్తుంది అంటే మమ్మల్ని అనగదొక్కేస్తున్నారు, నోరు తెరిస్తే గనక మమ్మల్ని నోరు తెరవనివ్వటం లేదు అనే మాట అయితే అంటున్నారు కదా. మరి
తప్పులు చేయబట్టే కదా మీరు, తప్పులు చేయబట్టే ఈ తప్పుని ఎలగబట్టే రెడ్ బుక్ అంటున్నారు. ప్రతి మనిషి రేపులు చేసి అమ్మాయిలు చంపేసి వాళ్ళని చెడుదారులు తీసుకెళ్ళి ఈ డబ్బులన్నీ మీరు వాడేసుకొని అప్పుడు ప్రస్తుతానికి ఏం జరుగుతుంది? పల్లెడు ప్రాంతాల్లో పొలాలను ఆక్రమించుకొని ఒకరి పేరు మీద పొలాన్ని ఇంకోళ్ళ పేరు మీద రిజిస్టర్లు చేసుకొని దౌర్జన్యాలు చేస్తూ ఈ టౌన్ ప్రాంతంలో సీఏలను ఎస్ఐలను లోపట్టుకొని వాళ్ళ ద్వారాగా చేసిన తప్పులను ఈనాడు బయటపడబట్టే రెడ్ బుక్ అనేది పేరు పెడుతున్నారు. అంతేగాని మీరు తప్పు చేయింది రెడ్ బుక్లోకి ఎందుకు వెళ్తారు? అసలు తప్పు లేనిది రెడ్ బుక్ అనేది ఎందుకు మీరు పేరు వస్తుంది? తప్పులు చేయబట్టే కదా ఈ విధానం చేస్తున్నారు. కాబట్టి మీ రెడ్ బుక్ని వంకగా పెట్టి మీ తప్పులను కప్పిపుచ్చేసుకుంటున్నారు. అది జరుగుతున్న కారణం.
మరి ఇటు ఇంకో పక్కన చూస్తే జగన్మోహన్ రెడ్డి కూడా ఒక గుడ్ బుక్ రాస్తాను అంటున్నాడు కదా. మరి
రాయమని, తప్పులుంటే రాయమని, తప్పే ఉంది. అతను గుడ్ బుక్ రాస్తాడా పిచ్చి బుక్ రాస్తాడా తొగలక్క అనేది అతను మళ్ళీ అతని చేతికి ప్రభుత్వం వచ్చి ఏర్పడినాడు తెలుస్తుంది. అప్పుడు దాకా అతను రోడ్ల మీద తిరగటం భజన చేయటమేగా. ఇప్పుడు అతను చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడానికి అతను రాజకీయ పరంగా ప్రతిదీ కప్పిపుచ్చుకొని పోరాడుతున్నాడు. ఆ తప్పులే లేకపోతే శుభ్రంగా వచ్చి ప్రతిపక్ష నాయకుడిగా రోడ్లెక్కి తిరగొచ్చుగా, మళ్ళీ చేయొచ్చుగా ఓదార్పు యాత్ర.
ఇప్పుడు ఎందుకు చేయట్లేదు? అతను కరెక్ట్గా ఉంటే ఓదార్పు చేసి ప్రతి ప్రజలను కలిసి ప్రతి కులాలకు చేసిన తప్పులు ఏంటమ్మా అని అడగొచ్చుగా. మైనార్టీలని, ఎస్సీలని, బీసీలని అన్ని కులాల కాడికెళ్ళి నేను తప్పు చేయలేదమ్మా, మీకు అంతా న్యాయం చేశాను, బటన్ నొక్కాను, డబ్బులన్నీ వచ్చినాయి అని చెప్పొచ్చుగా. ఏ కులానికి ఎవరికి ఏ బటన్లో ఏ డబ్బులు వచ్చినాయో తెలియజేయాలిగా. లిస్ట్ వదలమను, తెలిసిపోయింది వాళ్ళు చేసిన తప్పులు ఒప్పులనేవి.
మరి ఇక్కడ చూస్తే ఆయన అంటున్నాడు కదా, ప్రజల కోసం ప్రజల మధ్య నుంచి నేను పోరాటం చేస్తాను ఈ ప్రభుత్వం మీద, అతి త్వరలో ప్రజల కోసమే ఉద్యమం మొదలు పెడతాను నేను ప్రజల మధ్య నుంచి అంటున్నారు కదా, నిజంగానే ఉద్యమం మొదలు పెట్టే అవకాశం ఉందంటారా?
ఉద్యమం మొదలుపెట్టే అతను అయితే ఈ మాటలు పక్క నుండి చెప్పడండి. ప్రతి జిల్లాకు వచ్చి ప్రతి నియోజకవర్గంలో కార్యకర్తలను వేసి వాళ్ళతో మాట్లాడి ప్రతి కుల పెద్దల దగ్గరికి వచ్చి కులాలకు జరిగిన అన్యాయాలు చూసుకొని ముందు నా ఎస్సీ నా బీసీ అన్నాడు కదా, వాళ్ళకి న్యాయం చేసిన తర్వాత ఈయన ప్రజా ఉద్యమానికి రమ్మను, అప్పుడు తెలుసుద్ది. ఎస్సీలకి బీసీలకి చేసిన కోటాలన్నీ ఇతను మార్చేసుకొని ఆ డబ్బులు వేరే ప్రయోజనాలకు వాడుకొని ఇప్పుడున్న ఆస్తులు తాకట్టు పెట్టి ఇప్పుడు ఈ ప్రస్తుతానికి అతను ఇచ్చిన 2 సెంట్లు స్థలం గురించి న్యాయం చేయమనండి, ప్రతి ఒక్కరికి ఆ సెంటు కాగితాలు ఇవ్వమనండి, చెల్లట్లేదు. ఇవాళ వచ్చి అతను ఆ సెంటు కాగితాలు ఏమేమి ఇచ్చాడు ఏంటి అని చూసి ఆ ప్రజలకు న్యాయం చేసినాక అతను ఉద్యమంలోకి రమ్మనండి. ప్రతి మనిషి సహరిస్తాడు. ఆ స్థలాలు కరెక్టా కాదని బయటపడతాయి. అవి కొంతమంది బ్యాంకీలో ఉన్నాయన్నారు, కొంతమంది మా స్థలాలు అంటున్నారు. ఆ స్థలాలు చూస్తే గుంటల్లో ఉన్నాయి, నీళ్లు ఉన్నాయి. వాటి గురించి న్యాయం చేయాలని నేను మనవి చేస్తున్నాను.
అంటే 31 లక్షల మందికి ఇచ్చేసాం మేము, 21 లక్షలు ఇల్లు కూడా కట్టించేసాం అన్నారు, ఇంకా స్థలాల దగ్గర ఆగిపోయిందంటారా?
మీరు 31 లక్షల మీద కట్టింది ఏంటి? 10 రూపాయల స్టాంప్ మీద రాశారు. 10 రూపాయల స్టాంప్ మీద రాస్తే అది నీకు చెల్లదు కదా. గవర్నమెంట్ పరంగానీ ఎవరి పరంగానే హోదా ఉన్న కలెక్టర్ కానీ డిగ్నెట్ ఆర్ఐ కానీ ఎంఆర్ఓ కానీ ఇచ్చిన పత్రం చెల్లుద్ది. అది ఒక బీఫార్మ్ అంటారు. ఇతను ఇచ్చింది 10 రూపాయల స్టాంపులు. ఈ స్టాంపులు ఊరక నోటి మాటలు తప్ప ఉపయోగపడవు. ఆ పొలం మొత్తం వేరే ఎమ్మెల్యేకో ఎమ్మెల్యే బామ్మర్తో ఎమ్మెల్యే అనుచరుడి పేరు మీద ఉంది. అతను కోర్టులో తాకట్టు పెడతాడు, లేదా బ్యాంకుకి వెళ్ళి చేసుకుంటాడు, కోర్టుకి వెళ్తాడు. రేపు వెళ్ళినప్పుడు వీళ్ళంతా డబ్బులు కట్టాల్సిందేగా, ఇల్లు వేసుకున్నా ఏం చేసినా. ఇప్పుడు వచ్చిన లోన్లు కూడా కరెక్ట్గా బ్యాంకులో లోన్లు చూపిస్తున్నాయిగా, మరి ఆ డబ్బులు ఎవరు కట్టాలా? ఇప్పుడు కొంతమందికి ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు లేకుండా లోన్లు శాంక్షన్ ఉన్నాయి. ఆ డబ్బులు ఇంత మటుకు రిలీజ్ కాలేదు. మరి దాని గురించి కూడా కొంతమంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు నువ్వు పూర్తిగా న్యాయం చేసి జనంలోకి వచ్చి ప్రజాయాత్ర చెయ్యి, జనాదరణ పొంది మళ్ళీ గెలువు, ఎవరు ఏమనరు. నువ్వు జనాదరణ పొందకుండా నువ్వు ఎక్కడో రూమ్లో కూర్చొని ఏదో టీవీ న్యూస్ ఇచ్చి అక్కడక్కడ చనిపోయిన వాళ్ళ కాడికి వచ్చి కనపడి ఓ 10 లక్షలు 5 లక్షలు ఇవ్వటం కాదు. ప్రతి మనిషికి ఉన్న డబ్బులు సహాయం చేయి, చేసి ప్రతి ఒక్కరిని ఆదుకో. ఆదుకున్నాక ప్రజలందరూ నీ కళ్ళు ఉంటారని నేను కోరుకుంటున్నాను.
అంటే ఇక్కడ అంటున్నాడు కదా మరి ప్రజల తరపున యుద్ధం చేస్తాను నేనని మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి, మరి అదే యుద్ధం అసెంబ్లీ వేదికగా ఏమైనా చేసే అవకాశం ఉందంటారా?
అతను అసెంబ్లీకే రావట్లేదు కదండి. ఉన్నదే 11 మంది, నాకు ప్రతిపక్ష నాయకుడు కావాలా, హోదా ఉంటే నేను అసెంబ్లీకి వస్తానని చెప్తున్నాడు. ప్రతిపక్ష నాయకుడు హోదా ఉంటేనే అసెంబ్లీకి వచ్చే ఎమ్మెల్యే అప్పుడు ప్రశాంతంగా ఇంట్లో పండుకోవడం బెటర్. అతను ఇంట్లో పండుకోకుండా ఊరక ఈ బయట మాటలు చెప్పి అసెంబ్లీకి వెళ్ళి ఉన్న ప్రతి సమస్యను నువ్వు దిగ్విజయ కూటమి మీద ప్రభుత్వం మీద వ్యతిరేకత చేసి ఉన్న సమస్యలను నువ్వు పోరాడి పబ్లిక్లోకి వచ్చి ప్రతి విషయం అడిగితే ప్రజలు నిన్ను సంతోషపెడతారు. నువ్వు గదుల్లో రోడ్ల మీద చెప్పే విషయాలు ఎవరికి ఉపయోగపడవు. కాబట్టి నువ్వు అసెంబ్లీకి వచ్చి నువ్వు అసెంబ్లీలో బాబు గారిని ఉన్న ఉప ముఖ్యమంత్రి గారితో మాట్లాడి నీ సమస్యలు చెప్పి నా ప్రజలకు అన్యాయం జరుగుతుంది, నాకు అన్యాయం జరుగుతుంది, నా పార్టీ నాయకులు లోపలేస్తున్నారు, రెడ్ బుక్ అంటున్నారు, మా వాళ్ళందరూ అన్యాయం చేస్తున్నారు, నువ్వు మాట్లాడు. మాట్లాడినాక పబ్లిక్లోకి రా, అప్పుడు మేము కూడా సంతోషపడతాం ప్రజలుగా.
ఒక బీసీ సంఘ తరపున, ఒక కుల నాయకుడిగా తరపున నేను ప్రతి విషయానికి నీకు సంతోషపడతానని కోరుకుంటున్నాను.